నమస్కారం. ఈరోజు మనం ఒక అత్యంత ప్రజాదరణ పొందిన ఆర్థిక విజ్ఞాన పుస్తకం గురించి మాట్లాడుకుందాం. ఇది లక్షలాది మందిని ఆర్థిక స్వావలంబిత దిశగా నడిపించిన పుస్తకం. అదే Rich Dad Poor Dad, రచయిత Robert Kiyosaki. ఈ పుస్తకం చదివిన తర్వాత మీ ఆర్థిక ఆలోచనలే మారిపోతాయి. ఈ పుస్తకం మనకున్న డబ్బుతో ఎలా పని చేయించుకోవాలో, సంపద ఎలా నిర్మించాలో నేర్పుతుంది. రచయిత తన జీవితంలో రెండు రకాల తండ్రులను గురించి చెబుతారు. ఒకటి పేద తండ్రి, పూర్ డాడ్, అతని నిజమైన తండ్రి, మంచి చదువు, మంచి జాబ్ మీద నమ్మకం. రెండు ధనవంతుడు తండ్రి, రిచ్ డాడ్, అతని స్నేహితుడి తండ్రి, ఆర్థిక స్వాతంత్ర్యం మీద నమ్మకం. ఈ ఇద్దరి ఆలోచనలు చాలా భిన్నంగా ఉంటాయి. కియోసాకి ఈ ఇద్దరి మాటలను, సలహాలను జీవితంలో అనుసరించి సంపద ఎలా నిర్మించాలో నేర్చుకున్నాడు. పుస్తకంలోని ముఖ్య అంశాలు ఏంటంటే, ఒకటి, సంపద పెంచే ఆలోచన ధోరణి. పేద తండ్రి చెబుతాడు, డబ్బు సంపాదించడానికి కష్టపడి పనిచేయాలి. ధనవంతుడు తండ్రి చెబుతాడు, నువ్వే కాదు, మీ డబ్బు కూడా పనిచేయాలని. పాఠం, మీరు పనిచేయడం కాదు, మీ డబ్బు కూడా పనిచేయాలి. దీన్నే మనం పాసివ్ ఇన్కమ్ అంటాం. మీకు డబ్బును సంపాదించే వస్తువు. బాధ్యత, లయబిలిటీ మీరు ఉంచుకోవాలంటే డబ్బు ఖర్చు అయ్యే వస్తువు. ఉదాహరణలు అసెట్, అద్దెకి ఇచ్చిన ఇల్లు, షేర్లు, బిజినెస్. లయబిలిటీ ఖరీదైన కారు, అప్పుతో కొనుగోలు చేసిన గృహం. అదే మీరు డబ్బు వెచ్చించాల్సిన వస్తువు అయితే. పాఠం, మీ సంపదను పెంచాలంటే ఆస్తులను కొనాలి, బాధ్యతలను తగ్గించాలి. ఆర్థిక విద్య ఎందుకోసరం? మన స్కూళ్ళలో గణితం, భౌతిక శాస్త్రం, భాషలు నేర్పిస్తారు. కానీ డబ్బు ఎలా పనిచేస్తుందో ఎవరూ చెప్పరు. ఈ పుస్తకం మనకు బ్యాంకింగ్, పెట్టుబడి, ఆదాయం, వ్యయం, ట్యాక్స్ పారాన్ని ఎలా అర్థం చేసుకోవాలో నేర్పుతుంది. తెలివిగా వినియోగించే వారికే డబ్బు నిలుస్తుంది. 4. మీ జీతం మాత్రమే మీ ఆదాయం కాకూడదు. మీకు పాసివ్ ఇన్కమ్, వేతనం కాకుండా వచ్చే ఆదాయం ఉండాలి. ఆ ఆదాయంలో investments, business, real estate, royalties ద్వారా వచ్చేవి ఉండాలి. మేకతోక జీతాల మీద ఆధారపడకండి. మీ ఆర్థిక భద్రత మీ చేతుల్లో ఉండాలి. భారతదేశంలో చాలా మంది చదువుకోండి, మంచి ఉద్యోగం పొందండి అనే పాత ఆలోచనలోనే ఉన్నారు. కానీ ఉద్యోగం మాత్రమే జీవితం కాదు. మనకు ఆర్థిక స్వావలంబన, పెట్టుబడి అలవాట్లు అవసరం. ఈ పుస్తకం విద్యార్థులకు ఆర్థిక విజ్ఞానం నేర్పుతుంది. వృత్తి నిపుణులకు ఆదాయ మార్గాలు పెంచే మార్గాన్ని చూపిస్తుంది. వ్యాపారులను, చిన్న పెట్టుబడిదారులను సంపద నిర్మాణ దిశగా నడిపిస్తుంది. Rich Dad Poor Dad పుస్తకం మన ఆర్థిక ఆలోచనలపై విప్లవాత్మక మార్పు తీసుకొస్తుంది. ఇది చదవగానే మీరు డబ్బును చూసే దృష్టి మారిపోతుంది. ఇది విజయం, సంపద, ఆర్థిక స్వాతంత్ర్యం వైపు మొదటి మెట్టు. ఈ పుస్తకం చదవండి, ఆలోచించండి, అమలు చేయండి. విజయం మీదే.
మీ డబ్బును మీరు నియంత్రించండి, డబ్బు మిమ్మల్ని నియంత్రించకూడదు. ఇంకా మంచి పుస్తకాల పరిచయాల కోసం మా చదవలసిన పుస్తకం ని ఫాలో అవ్వండి.